ఈ చంద్రజ్యోతి గాడు ఇంత పెద్ద జర్నల్ సీనియర్ జర్నలిస్ట్ కదా, వీడు కూడా రాసుకొచ్చిండా, కారు కమలం కలిసిపోతాయా? ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో నింది నిందితురాలిగా ఉన్న కేసీఆర్ కుమార్తె కవిత ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. తన బిడ్డ నెలల తరబడి జైల్లో ఉండవలసి రావడాన్ని కేసీఆర్ భరించలేకపోతున్నారు. కవి కవితను బెయిల్పై విడిపించుకునేందుకు కేసీఆర్ చేయని ప్రయత్నం లేదు. ఈ క్రమంలో ఆయన బీజేపీ సహాయాన్ని అర్థించడం వాస్తవం. కేటీఆర్, హరీష్ రావులు రెండు మూడు సార్లు ఢిల్లీ వెళ్లి మంత్రాంగం కూడా నడిపారు. పార్టీని విలీనం చేయాలని కోరవద్దని, పొత్తు పెట్టుకొని ముందుకు వెళ్దామని బీఆర్ఎస్ ముఖ్యులు ప్రతిపాదించారు. ఈ దశలో చర్చలు ఇప్పటికే ముగిశాయి. ఢిల్లీ చర్చల వివరాలను కేటీఆర్, హరీష్ రావు తమ నాయకుడు కేసీఆర్ కు వివరించారు. భారతీయ జనతా పార్టీలో తమ పార్టీని విలీనం విలీనం చేయడం ఆత్య ఆత్మహత్య ఆస్పద దృశ్యం అవుతుందని భావిస్తున్న కేసీఆర్ అండ్ కో అప్పటి నుంచి మౌనంగా ఉంటున్నారు. కవిత బెయిల్ పిటిషన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. ఆ రోజు కవితకు బెయిల్ లభించొచ్చని బీఆర్ఎస్ నాయకులు ఆశగా ఉన్నారు. అదే జరిగితే బీజేపీతో తదుపరి చర్చలు ప్రస్తుతానికి ఉండకపోవచ్చు. ఈ నెల ఇరవై ఎనిమిది ఉన్నది. అసలు ఒక బెయిల్ కోసం పార్టీని తాకట్టు కొట్టడం ఏంది, పార్టీని మూసి మూసేయడం ఏంది? నాకు తెలిసి బీజేపీ నుండి ఈ తరహా ప్రతిపాదన వస్తుంది, ఈ తరహా ప్రతిపాదన వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు కేసీఆర్ పెట్టిన పథకాలన్నీ, కేసీఆర్ ఆ రోజు కేసీఆర్ మాయలో తెలంగాణ ఉన్నదని, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మాయలో తెలంగాణ ప్రజలు ఉన్నారని తెలిసి కేసీఆర్ కొన్ని పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటా వేయండు. తెలంగాణ అనే నినాదమే పక్కకు పెట్టి ఆయన వ్యక్తిగత నినాదాన్ని ముందటేసుకొని ముందుకు పోయిండు. కాబట్టి ఇప్పుడు అవన్నీ వాళ్ళు అక్కడ చూపించిందేమో, ఇక ఇన్ని రకాల ఎంక్వైరీలు మీ మీద జరుగుతున్నాయి. ఇప్పుడు కవితని విడిచిపెట్టినా మళ్ళీ మిమ్మల్ని, కేటీఆర్నో, హరీష్ రావునో, ఇంకొకరినో ఇంకొకరినో జైలు వేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి పార్టీని విలీనం చేస్తారా చేయరా? విలీనం చేస్తే ఈ ఎంక్వైరీ అన్ని పక్కకు పెడదాం, విలీనం చేయకపోతే మరి మళ్ళీ మీరే ఇబ్బందులు పడతారు అనే ఒక చర్చ జరగవచ్చు. లేకపోతే ఇంత స్థాయి వార్తలు రావు. కానీ కేసీఆర్ లాంటి వ్యక్తి ఒక ముప్పై సంవత్సరాలు పార్టీని నడిపినాక ఈ పార్టీని తీసుకుపోయి బీజేపీలో విలీనం చేస్తే కేసీఆర్ ఇజ్జత్ ఉండదు, కేటీఆర్ ఇజ్జత్ ఉండదు. అసలు వీళ్ళు ఈ రాష్ట్రానికి పట్టిన మొట్టమొదటి చీడ అనేది ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకంటే సొమ్మంతా దోసుకొని ప్రజలను మభ్యపెట్టి తెలంగాణని అదే అని మభ్యపెట్టి పార్టీని విలీనం చేస్తే ఇక కేసీఆర్ ఇప్పుడు ఉద్యమ చరిత్ర కలిగిన నేతగా నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు. ఇదే కనుక జరిగితే కేసీఆర్ చరిత్రహీనుడైపోతాడు. తెలంగాణకు మొట్టమొదటి ద్రోహి ఎవరన్నా ఉన్నారంటే అప్పుడు కేసీఆర్ అనే చూపెత్త కాడికి వస్తుంది. కాబట్టి కవిత బెయిలు కోసం కేసీఆర్ ఇంత దరిద్రపు గుట్ట ఆలోచన చేస్తారని అయితే నేను అనుకోను.
కాకపోతే బీజేపీ పెట్టే ఆఫర్లు పెడుతుంది, మభ్య పెట్టే మాటలు చెప్తుంది, దారికి చెప్ తెచ్చుకోవడానికి రకరకాల జిమ్మిక్కులు ప్రయత్నాలు బీజేపీ చేస్తుంది. కానీ కేసీఆర్ ఆ పని చేయడని నేను అనుకుంటాను. ఎందుకంటే ఒక పార్టీ రెండు సార్లు అధికారం చేపట్టి ఒక ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగి ఉండి ఒక్క బెయిల్ కోసం, ఒక్క కవిత బెయిల్ కోసం ఇంత పెద్ద రాంగ్ స్టెప్ వేస్తారని నేనైతే అనుకోను, అవగాహన, రాజకీయ అవగాహన ఉన్నవాడిగా. కాకపోతే వీళ్ళందరూ పార్టీని ఆగం చేయాలని చూస్తాను. ఎవరు ఈ ఇప్పుడు రాధాకృష్ణ లాంటి జర్నలిస్ట్ కావచ్చు, రవిప్రకాష్ లాంటి జర్నలిస్ట్ కావచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే బీజేపీలో ఉన్న లీడర్లు కావచ్చు, వీళ్ళందరూ ఎట్లా చేసి కేసీఆర్కు ముక్కు తాడేసి పార్టీని క్లోజ్ చేసి పడేస్తే ఇక రెండు జాతీయ పార్టీలే ఇక్కడ అద్దు అదుపు లేకుండా తెలంగాణ ఆగం చేయవచ్చు అని ఒక ఆలోచనకైతే వచ్చినట్టు తెలుస్తుంది. కవిత జైల్లో ఉండక ఉండకపోతే బీజేపీతో సయోధ్యకు ప్రయత్నించవలసిన అవసరం కేటీఆర్కు ఉండేది కాదు, కేసీఆర్కి కేసీఆర్కి ఉండేది కాదు. అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన కేసీఆర్లో ఇంత బేలతనం చూస్తామని అనుకున్నామా? అధికారం అనుభవించడానికి అలవాటు పడిన నాయకుల్లో పోరాట పటిమ పోయినందునే ఈ దుస్థితి. లేదు లేదు, కేసీఆర్లో పోరాట పటిమ పోయిందనేది తప్పు. కేసీఆర్ అసలు మొత్తం కొండకే వేసిండు దారం, రాష్ట్రం సాధించడం ఇక ఢిల్లీ కోటకే వేయాలి దారం అనుకున్నాడు. కానీ మన బలం ఎంత, ఒక తెలంగాణ ప్రజలు మనం నమ్మితే సరిపోయిందా? ఒకవేళ మనం తెలంగాణ అనే వాదం నుండి కూడా పక్కకు తప్పుకున్నాం కదా, మరి తెలంగాణ అయినా మన వెనుక ఉన్నదా లేదా అనేది కేసీఆర్ అంచనా వేసుకోలే. ఆయనకు వచ్చిన ఫీడ్బ్యాక్ మొత్తం రాంగ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. ఆయన మూడోసారి కూడా అధికారం చేపట్టబోతున్నామనే ఒక రాంగ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. కానీ గ్రామ గ్రామాన ప్రజలు కేసీఆర్కు వ్యతిరేకమైపోయిన్లు, కేసీఆర్ ఎమ్మెల్యేలకు వ్యతిరేకమైపోయిన్లు అనే అసలైన ఫీడ్బ్యాక్ ఆయనకి ఇచ్చేటోళ్ళు లేరు. పైగా కేసీఆర్ను చూసి ఎమ్మెల్యేలు కూడా సేమ్ కేసీఆర్ స్టైల్లోనే మాట్లాడడం మొదలుపెట్టారు. దురుసుగా, అహంకారంగా, మాకంటే మించిన లీడర్ ఎవడున్నాడు, మా లీడర్ దేశ్కి నేత అయితే మేము రాష్ట్రకి నేత అన్నట్టు కొంత దుర్మార్గమైన పనులు చేసుకుంటా ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు. ఇక కేసీఆర్ను చూసి కేటీఆర్ అయితే గాల్లోనే ఇక మొత్తం, ఇక మా ఆయన మించిన లీడర్ ఎవరు లేడు, కాదు మమ్మల్ని ఎవడనేటోడు అని కేసీ కేటీఆర్ ఎవ్వరికి అందుబాటులో లేడు. కేటీఆర్ ఇప్పటికీ కూడా తెలంగాణ మేధావులతో టచ్లో లేడు, తెలంగాణ అంటే ఇష్టపడే జర్నలిస్టులతో టచ్లో లేడు, తెలంగాణ అంటే కోసుకునే ఈ యువతతోటి టచ్లో లేడు. కేవలం బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఆదుకునే పరిస్థితులు లేరు వాళ్ళు. ఉదాహరణకు ఇదే పెద్దపల్లిలో ఒక కరుడు గట్టిన టీఆర్ఎస్ కార్యకర్త మూడు నెలలు జైల్లో పడి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కూడా ఒక లక్ష రూపాయలు కూడా సాయం చేయలేదు వాళ్ళు.
అగో అంతటి దుస్థితిలో ఈ టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ ఉన్నది. నాకు ఫోన్ చేసి ఒక అర్ధ గంట సేపు మాట్లాడిండు. అన్న అసలు వీళ్ళ ఈ దుర్మార్గుల ఆలోచన ఏంది అని. పోనీ ఆయన పార్టీ మారుతాడంటే మారడు, నికార్సైన కార్యకర్త ఆయన. వీళ్ళు వందల కోట్లు వీళ్ళు సంపాదించుకున్నారు తెలంగాణ పేరు చెప్పి, కార్యకర్తలకు ఒంటి మీద బట్టలు కూడా లేని కాడికి తీసుకొచ్చింది దుర్మార్గులు. కాబట్టి ఈరోజు ఈ దుస్థితి అంతా వచ్చి బీజేపీ కేసీఆర్ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద ఫోకస్ చేసిందంటే అది స్వయం తప్పులే కేసీఆర్ చేసినవి. ఇది ఎక్కడికి పోతుందో కూడా తెలియని పరిస్థితికి వచ్చింది.